హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ అటుకులు రవ్వ కేసరి. మామూలుగా మనం చేసుకునే రవ్వ కేసరి కంటే చాలా బాగుంటుంది. సింపుల్గా 10 నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకుని 1.5 కప్పు పంచదార, 3 కప్పుల నీళ్లు, 2 యాలకులను దంచి ఆ పౌడర్ వేసుకోండి. అలాగే చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ను కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. కుంకుమ పువ్వు ఉంటే దాన్నైనా వేసుకోండి. ఈ నీళ్లు కాగనివ్వాలి. ఈలోపు 1 కప్పు అటుకులను మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. పేపర్ అటుకులు కాకుండా దొడ్డు అటుకులు అయితేనే బాగుంటాయి. మరీ మెత్తటి పౌడర్లా చేసేయద్దు. ఇలా కొంచెం రవ్వ మాదిరిగా మిక్సీ పెట్టి తీసుకోండి. పంచదార పూర్తిగా కరిగి ఇలా నీళ్లు కాగగానే ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకుని స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకుని 1 స్పూన్ నెయ్యి వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు, బాదం, కిస్మిస్ వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవిలా బాగా వేగిపోగానే వీటిని తీసేసుకుని మరో కొంచెం నెయ్యి వేసుకుని అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. ఈ బొంబాయి రవ్వను కాసేపు వేయించేసుకుని మిక్సీ పెట్టుకున్న అటుకుల రవ్వను వేసుకుని ఈ రెండింటిని మంచి రంగు వచ్చే వరకు లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా బాగా వేగనిచ్చేయాలండి. రవ్వ బాగా వేగి నెయ్యి బయటకు వస్తున్నప్పుడు కాచిపెట్టుకున్న ఈ పంచదార నీళ్లు ఉన్నాయి కదా, వీటిని పోసేసుకోవాలి. కొంచెం సేపు గరిటతో తిప్పుతూ ఉంటే దగ్గరగా వచ్చేస్తుంది. ఇది దగ్గర పడే వరకు హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే బాగా ఉడుకుతుందండి. ముందుగానే మనం అటుకులను మిక్సీ పెట్టేసుకుని ఒక పక్క నీళ్లు వేడి చేసుకుంటూ మరొక పక్క రవ్వను వేయించుకున్నామంటే రవ్వ వేగేటప్పటికి నీళ్లు కాగిపోతాయి. 10 నిమిషాల లోపే ఈ కేసర్ని రెడీ చేసేసుకోవచ్చు. మన పని కూడా ఈజీ అయిపోతుంది. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత 2-3 నిమిషాల ముందు తీసేస్తామన్నప్పుడు వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని కలుపుకోవాలి. ప్యాన్ నుండి ఇలా సపరేట్ అవుతుండగా స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకోవడమేనండి. మామూలుగా రవ్వతో చేసుకునే కేసర్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం కూడా ఇలాగే చేయాలి అనిపిస్తుంది. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.